జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసం తిరుప్పావై వ్రతం చేస్తున్నాం. అందులో 20వ రోజులోకి మనం అడుగు పెడుతున్నాం. ఒకసారి ధ్యాన శ్లోకంతో ప్రారంభిద్దాం. మందారమూలే మదనాభిరామం బింబాధరా పూరిత వేణునాదం గోగోపగోపీజన మధ్య సంస్థం గోపం భజే గోకులపూర్ణచంద్రం. అస్మద్గురుభ్యో నమః. తిరుప్పావై దివ్య ప్రబంధంలో ప్రధాన ప్రమేయం భగవంతుని ప్రార్థించడం అండి, ఆరాధించాలి. అలా ప్రార్థించినప్పుడే మనకేం కావాలో, అసలు మనమెవరము, మనం ఎలాంటి స్వభావం కలిగిన వాళ్ళము భగవాను తెలియజేయడం అవసరం కదండి. అది నిన్నటి పాసురంలో నీలాదేవిని, కృష్ణ భగవానుని ఇరువురిని ప్రార్థించారు. నేటి పాసురంలో కూడా ముందుగా కృష్ణ భగవాను ప్రార్థించి తరువాత నీలాదేవిని ప్రార్థిస్తున్నారు. ఆది దంపతులు ఆ ఇరువురు కూడా భక్తులను కాపాడే విషయంలో ఒకరిని మించిన ఆర్తి, ప్రేమ మరొకరికి. అమ్మవారికి మనం అంటే చాలా అనుగ్రహం అండి. భగవానుడికి కూడా ఆవిడను మించిన అనుగ్రహం అంట. అందుకే మనం ఇద్దరిని కలిసిన పెరుమాళ్ళని ఆశ్రయించాలి. ఇందులో చరిత్రలో ఒకటి తెలుసుకోవాలి. ఏమిటి అంటే ఒక అన్న ఒక చెల్లి విషయం తెలుసుకోవాలి. ఏమిటి కనిపిస్తారు. అన్నగారు ఎవరండి? రావణాసురుడు అండి. చెల్లెవరు? శూర్పణఖ. అంటే ఒకళ్ళని కొలిస్తే ఎంత ప్రమాదమో మనకు తెలియపరుస్తున్నారు మన ఆచార్యులు. చెల్లి శూర్పణఖ. రావణాసురుడు ఏం చేశాడు? అమ్మ ఒకతే ఉంటే చాలు నాకు అనుకున్నాడు వాడు. శూర్పణఖ ఏమనుకుంది? నాకు రామచంద్ర స్వామి ఉంటే చాలు, అమ్మ ఎందుకు మింగేస్తాను ఆవిడనంది. ఇద్దరు కూడా ఏమిటయ్యారండి? నాశనం అయ్యారా లేదా? ఇద్దరినీ ఆశ్రయించిన వాడు ఎవరండి? విభీషణుడు. అతని కూతురు మాట, తన కుమార్తె చేత సీతాదేవికి సేవ చేయించాడు ఆయన. తాను రామచంద్రుని ఆశ్రయించాడు, తరించాడు కూడా. అలాగే లక్ష్మణస్వామి ఇద్దరి సమక్షంలోనూ సేవ చేశాడండి ఆయన. అందుకే రామసేవ చేయాలన్న కోరికను తీర్చుకున్నాడు ఆయన. కాబట్టి ఇద్దరినీ కలిపే ఆశ్రయించాలి, ఇద్దరిని కలిపే సేవించాలి అని మనకు చరిత్ర చెప్తున్నటువంటి మాట. అలాగే లక్ష్మీదేవిని ద్వారానే మనం పరమాత్మను ప్రార్థించాలి.
అని. ఇక్కడ కఠవల్లి ఉపనిషత్తులో కూడా భగవంతుడు చెప్పిన మంత్రం ఒక అర్థం ఇదేనండి. లక్ష్మీదేవితో కూడిన నారాయణుణ్ణి ఆశ్రయిస్తున్నాను, అలా ఆశ్రయించాలి. లక్ష్మీ విశిష్టుడైన నారాయణుడికి సేవ చేసేవాళ్ళు కావాలి. కాబట్టే ఈ రెండు పాసురాల్లో కూడా నీలాదేవి కృష్ణ భగవానుడు ఇద్దరిని కలిపే ప్రార్థిస్తారు. అలా ఇద్దరికీ కలిపే మనం సేవ చేయాల్సింది అని మనకు ఓంకారం చెప్తోందండి. లక్ష్మీదేవితో కూడిన నారాయణునికే మనం సేవ చేయాలి, ఆయనే ఉపాయం అని చెప్తుంది. కాబట్టి అంబరమే అలాగే ఉందు మదగళిత్తన్ అనే పాసురాల్లో ఆ అంటే నారాయణుడు, ఊ అంటే అమ్మవారండి. వాళ్ళిరువురికి ఈ జీవుడు చెందినవాడు అని చెప్పడం కోసమని కుత్తు విళక్కరియ అనే పాసురం నేను చెప్పుకున్నాం కదా అది. అట్లాగే ముప్పత్తు మూవర్ ఇప్పుడు ఈ పాసురంలో ఓంకారంలోని మా అనే అక్షరాన్ని వివరిస్తోంది ఈ పాసురం మాట. అలాగే ఇక్కడ చాలా విశేషాలు ఉంటాయి. ఏమని అంటే ఇక్ష్వాకూణాం ఇయం భూమి సశైల వనకానన. మొత్తం భూమండలం అంతా ఒకప్పుడు ఎవరిదండి? ఇక్ష్వాకులదండి ఇది. ఒకసారి అరణ్య ప్రాంతాన్ని కొంత వాల ఆక్రమించి స్వాతంత్రం ప్రకటించుకున్నాడండి. సముద్ర ప్రాంతం అంతా కూడా రావణాసురుని యొక్క ఆధీనంలో ఉందండి. అలాగే ఈ భూభాగం కూడా జనస్థానాలు రావణాసురుని యొక్క ఆధీనంలోకి వచ్చాయండి. వాడు ప్రతినిధులను పెట్టుకొని పాలించుకుంటున్నాడు. నిజానికి ఈ ఇలాతలం అంతా ఎవరిదండి? ఇక్ష్వాకులదే కదా. మరి మాకు సంబంధించిన రాజ్యంలో ఉండేవారి బాగోగులు చూడవలసిన బాధ్యత ఎవరిదండి? రామచంద్రుడిదే కదా మరి. అలాంటప్పుడు మునులు వచ్చి నోరు తెరిచి అడిగితే నాకేం సంబంధం లేదండి అని ఎలా చెప్తాడైనా? కనుక వాళ్ళని కాపాడి తీరవలసిందే. అలా కాకపోతే వాళ్ళని కాపాడకపోతే ఆబా అని నా ప్రాణాలను విడిచిపెట్టేస్తాను అంది. అప్యహం జీవితం జక్ష్యాం అన్నాడు రామచంద్రుడు. అలాగే మరి మీకు అంటే వీళ్ళు గుర్తు చేస్తున్నారు, మీకు వాళ్ళంటే ఎక్కువ ప్రేమ కానీ నేను చెప్పినా కాదంటారా మీరు అంటోంది ఈవిడ అన్నట్టు చూసింత సీతాదేవి. ఈ విషయాన్ని వాల్మీకి చెప్తాడు చక్కగాను. ప్రాణేభ్యోపి గరీయసి అని. రామచంద్రుని సీతమ్మందు ఎంత ప్రేమంటే ఆయన తన ప్రాణాల కంటే కూడా ఎక్కువగా సీతమ్మను ప్రేమిస్తాడండి. మరి అలాంటప్పుడు నేను ఆవిడంటుంది, నేను చెప్పినా కూడా కాదంటారా మీరు అన్నట్టు చూసిందిట ఆవిడ. త్వాంవా అందిట, అంటే నేను చెప్పినా అంతేనా అని. ఓ సీత అంటాడు, సీతాలాంగల పద్ధతి అని. సీతాదేవికి కొంచెం గర్వం ఉందండి. ఏమిటది? రామచంద్రునికి ఆయన కంటే నేను గొప్పదానని. ఎందుచేత ఆయన శ్రీమన్నారాయణుడు, ఈవిడ లక్ష్మీదేవి, ఇద్దరూ కూడబలుక్కునే ఈ లోకంలోకి వచ్చారండి. అయినా ఆయన తల్లి గర్భంలో 12 మాసాలు ఉండి కదండి అవతరించాడు. ఈవిడ తల్లి గర్భంలో లేకుండానే అవతరించింది ఈవిడ.
ఈవిడ అయోనిజగా జన్మించిందండి కాబట్టి రామచంద్రుని కంటే కూడా గొప్ప ఆవిడ ఈవిడ. అలా నీకేమైనా గర్వం ఉంటే ఉండొచ్చు, అలాంటి నిన్నైనా విడిచిపెట్టేస్తానన్నట్టు రామచంద్రుడు. కానీ వాళ్ళకి ఇచ్చిన మాటను మాత్రం విడిచిపెట్టేది లేదు అని, నాకన్నా లక్ష్మణస్వామి అంటే అభిమానం నీకు, అలాంటి లక్ష్మణస్వామి చెప్పినా వినరా మీరు కనీసం అందిట ఆవిడ. అంటే లక్ష్మణస్వామి వైపు చూసింది. సలక్ష్మణం అన్నాడు రామచంద్రుడు. లక్ష్మణస్వామితో పాటుగా నిన్నైనా విడిచిపెడతాను కానీ భక్తులకి ఇచ్చిన మాటను నేను తిరగను అంటాడు రామచంద్రుడు, దృఢప్రతిజ్ఞుడు కాబట్టి. అలాగా ఇక్కడ అయ్యో నువ్వు ఈ లోకంలోకి వచ్చి అవతరించినది లోకులను అందరినీ కాపాడడం కోసమనే, ఈవేళ మేము ప్రార్థించినా సరే మాకు దర్శనం ఇవ్వకపోతే ఎలాగా అంటున్నారట గోపికలు. ఇంతకాలము ఇన్ని అవతారాలు ఎత్తి ఆశ్రితులను కాపాడి నువ్వు సంపాదించుకున్నటువంటిది నీ కీర్తి అంతా ఏమిటవుతుందయ్యా, పోతుంది సుమా అని భగవాన్ని ప్రార్థిస్తున్నారట. పాసురం అనుసంధానం చేద్దాం ఇప్పుడు ఒక్కసారి. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ శెన్ఱు కప్పం తవిర్కుం కలియే తుయిలழాయ్ సెప్పముడయాయ్ తిరలుడయాయ్ సెత్తార్కు వెప్పం కొడుక్కుం విమలా తుయిలழాయ్ సెప్పెன்ற மென்முலை செவ்வாய் சிறுமருங்குள் నప్పిన్నై నంగాయ్ తిరువే తుయిలழాయ్ ఉక్కముమ్ తట్టొళియుం తందున్ మణాళనై ఇప్పోదే ఎమ్మై నీరాట్టే లోరెంబావాయ్ అని చెప్తున్నారట. ముప్పత్తు మూవరు అమరర్కు మున్ సెన్రు, 33 దేవతలకు ముందుగా వెళ్ళి 33 కోట్లు అంటే 33 తరగతులు, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ఇద్దరు అశ్విని దేవతలు, ముప్పత్తు వరకు అంటే అని. ఇక్కడ ఒక బ్రహ్మాండంలో ఉండేవారు 33 దేవతలండి. అలాంటివి అనంతకోటి బ్రహ్మాండాలు. ఇన్ని బ్రహ్మాండాల్లోనూ ఇన్ని పదవులు ఉంటాయి కదండి, ఇంతమంది దేవతలు ఉంటారు. 30 కోట్ల దేవతలు అంటే రెండు అర్థాలు. 33 దేవతలు అనంతకోటి బ్రహ్మాండాల్లో ఉంటారు కాబట్టి 33 కోట్లు, ఇది ఒక అర్థం. 33 దేవతలను ప్రధానంగా కలిగిన దేవత సమూహం మాట ముప్పత్తము వరకు అంటేను. అలా కప్పంత విర్కం కలియే అని అంటే వారి భయజ్వరాన్ని కంపాన్ని పోగొట్టేటువంటి బలాఢ్యుడా అని భగవాను ఇక్కడ పిలుస్తున్నారట.
అలాగే మున్సెన్రు ముందుగా సెన్రు దేవేంద్రుని కొరకే నీవు వెళ్ళి బలిని యాచించి రక్షించావు కదయ్యా, మేమే వచ్చి నిన్ను ప్రార్థించడం తప్ప చెప్పండి అని చెప్తున్నారు. ఇప్పుడు కప్పం తవిర్కం, అలాగే దేవతలకు రాక్షసుల చేతను అసురుల చేతను సంభవించు గృహ పరిత్యాగం ఉందే, గత్యంతర శూన్యత మొదలగు ఇక్కట్ల చేత పుట్టిన కంపం కదా, ఇదంతా కూడా తీర్చేవాడు కదయ్యా. కలియే ఓ బలాఢ్యుడా తూలెడాయ్, నిద్ర నుండి మేల్కొనవలసింది అని చెప్తున్నారట ఇక్కడ. అలాగే ఉక్కమం తట్టొళియం తందున్ మణాలనై అంటారు. ఇప్పోదేమ్మై నీరాట్టే. ఉక్కమం అంటే విసిరికర్రండి, తట్టొళి అంటే అద్దం అండి. ఈ రెండింటినీ ఇచ్చి ఉన్మణాలనై ఎమ్మై నీరాట్టు, నీ భర్త గారిని మమ్మల్ని స్నానం చేయవలసిందని చెప్తున్నారట. నీ భర్త గారితో చెప్పి మమ్మల్ని స్నానం చేయించండి అని. కానీ పూర్వాచార్యులు ఏమంటారు? ఉక్కమం తట్టొళియం ఉన్మనాలని అంటారు. విసిరికర్ర అద్దం, మీ ఆయన గారిని కూడా ఇచ్చి మమ్మల్ని స్నానం చేయించాల్సింది అని అడుగుతున్నారట. ఏ భార్యనైనా ఇంకొక స్త్రీ అమ్మ మీ ఆయన గారితో నాతో పంపించమ్మా అంటే వాళ్ళ ఆయన గారిని పంపిస్తుందండి? చీపురుగడ్డ పట్టుకోదా అలా అంటే? మరి ఇక్కడ గోపికలు ఉన్మనాళనై ఎమ్మై నీరాట్ అంటారు. నీ భర్త గారిని మమ్మల్ని స్నానం చేయించు అని నీలాదేవిని అడుగుతున్నారట. అంటే ఏమిటి అర్థం? ఈ బాహ్యమైన స్త్రీలు పురుషుడనే భావన కాకుండా వేదాంత పరిభాషలో స ఏష వాసుదేవోసౌ సాక్షాత్ పురుష ఉచ్యతే అంటారు. జీవులందరూ స్త్రీప్రాయమైనటువంటి వాళ్ళండి. కాబట్టి నీలాదేవిని ప్రార్థిస్తున్నారు ఇక్కడ, భగవత్ సంశ్లేషాన్ని మాకు కల్పించవలసినది అని నేటి పాసురంలోని. ఇక్కడ రంగనాయకి అడిగింది భట్రవారిని, నా గురించి స్తోత్రం చేస్తానని వచ్చి నువ్వు ఒక 60 శ్లోకాలు స్తోత్రం చేసావయ్యా, సంతోషమే. మరి మా ఆయన గారిని 200 శ్లోకాలతో కీర్తించావు నువ్వు, మరి నాకంటే ఆయనంటేనే ఎక్కువ ఇష్టమా నీకు ఏమిటని విషయం అడిగింది రంగనాయకి భట్రవారిని. అడిగితే, అమ్మా ఆయనను అన్ని శ్లోకాలతో కీర్తించడానికి కారణం ఏమిటంటే నువ్వు మా మనిషివి, మరి ఆయన అల్లుడి గారు, అల్లుడి గారికి ఎక్కువ మర్యాదలు చేయాలి కదండి. ఈవిడితో చనువుగా ఉన్నా పర్వాలేదు కానీ ఆయనకు కొంచెం మర్యాద జాగ్రత్తగా చెయ్యాలి కనుక ఆయనను 2 శతకాలలో 200 శ్లోకాలతో కీర్తించాల్సి వచ్చింది. రంగనాథుడిని మరి నీవు మాకెవరివి? తల్లివి. అంచేత నీ సంబంధాన్ని పురస్కరించుకొని భవతీ సంబంధ దృష్ట్యా హరిం పశ్యేమ అంటారు కదా. మా సీతమ్మ పెనిమిటి అనే మిథిలా నగరంలో ఉండేవారందరూ కూడా రామచంద్రుని ఎలా సంభావించారో ఆ రీతిగా చేశానమ్మా అంటారు.
నేనేమిటి, ఉపనిషత్తులే అలా నిన్ను కీర్తించాయి. తం చ త్వత్కంపతిమతిజగా ఉత్తరశ్చానువాక అంటారు కదా. ఇప్పుడు నీలాదేవితో కలిసి భగవాను ఎలా ప్రార్థిస్తారో తరువాతి పాసురంలో అనుసంధానం చేసుకుందాం. శ్రీ వెంకటార్య గురుదత్త రహస్యబోధం శ్రీశాంతలూరి కులవారధి పూర్ణచంద్రం శిష్యాగమర్ధన పటిష్ట కృపా సముద్రం గోపాలకృష్ణ గురువర్యమహం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. స్వస్తి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై.